సరే, క్షణికావేశంలో జరిగినటువంటి, ఎందుకంటే మన ఇళ్ళల్లో నేను చూస్తూ ఎన్నో కుటుంబాలని తిరుగుతున్నా కదా, ఇంత ప్రభుత్వ పాఠశాల చదువుతుంది, గురుకులంలో చదువుకొని కూడా ఐదు వందల చిల్లర మార్కులు వచ్చినాయంటే చాలా గొప్ప, చాలా చాలా జ్ఞానవంతురాలు, సరస్వతి తల్లి పుత్రిక అన్నట్టు మన జాతిలో. అందుకనే ఏం చేయలేం. ఇక కొడుకు రూపాలను నువ్వు నీ యొక్క అబ్బాయినన్నా ధైర్యం చేసుకొని చూడు. నిరుపేద కుటుంబాల పుడితే చూస్తే ఏం చేస్తావు? ధైర్యంగా ఉండాలి. కానీ ఇప్పుడు కొడుకుకు మళ్ళీ ఆయన ఆయన నిలబడడానికైనా చేస్తూ బిడ్డ జ్ఞాపకాలని తోటి పది మందికి ఏమైనా నీ చేతితో నీకు తోచినంత చేసుకుంటూ చూడాలి. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఉన్న పరిస్థితిలో దేవుడు నీకు ఇంత పెద్ద శోక శోకాన్ని దుఃఖాన్ని కలిగించడం చాలా బాధ. చిన్న వయసులో ఎంతో భవిష్యత్తు, ఉజ్వలమైన భవిష్యత్తు ఉంది. ధైర్యంగా ఉండు.